దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరచిన దైవ మర్మములు. మార్చి 24. నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదనా? ఆదికాండము 18:17. యేసు ప్రభువు ఐదవసారి బేతనియను దర్శించుట మార్కు 11:11లో కలదు. యెరూషలేము దేవాలయం యొక్క పరిస్థితిని చూసిన తర్వాత తిరిగి మన ప్రభు బేతనియకు వచ్చెను. ఆ దినమున ఆయన యెరూషలేములోనున్న దేవాలయములోను దేవుని సేవకుల మధ్య, ప్రజల మధ్య ఏమేమి జరుగుచున్నది చూచి ఉండెను. ఇదే విధముగా తన ఉగ్రత వారి మీద కుమ్మరించక మునుపు ప్రభువు తన హృదయములోని దుఃఖమును బేతనియలోనున్న తన వారితో పంచుకొనుటకై అక్కడికి వచ్చెను. సొదొమ గొమొర్రాలను నాశనము చేయకముందు కూడా దేవుడు ఆ సంగతిని అబ్రహాముతో పంచుకొనెను. యెరూషలేములోని దేవాలయమును ప్రభువు కన్నులారా చూచి అది దొంగల గుహగా మార్చబడిందని బహిరంగముగా చెప్పెను. మార్కు 11:17. మనం కూడా ఆత్మీయముగా ఎదిగినప్పుడు ఆయనకు గల అనేక భారములను మనతో పంచుకొనును.